అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఎంత మాత్రం జరుగుతున్నాయి ఏమైనా మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. మార్కెట్ చాలా వరకు చాలా స్లోగా జరుగుతుంది. మార్కెట్లో వచ్చేసి దాదాపుగా డెబ్బై ఎనభై రూపాయల వరకు స్లోగా జరుగుతున్నాయి. ఒకటి బయట మార్కెట్లు కూడా డౌన్గా నడుస్తున్నట్టు సమాచారం. బయట కూడా చాలా వరకు స్లోగా జరుగుతున్నట్టు సమాచారం. సో అందుకే ఈవెన్ కలికిరి కానీ అలాగే అనంతపురం మార్కెట్లు కానీ చాలా వరకు చాలా స్లోగా జరుగుతున్నాయి. మార్కెట్లో వచ్చేసి నేటితో పోల్చుకుంటే ధర అయితే తగ్గింది. దాదాపుగా ఒక డెబ్బై ఎనభై రూపాయల వరకు ధర అయితే తగ్గింది. వేలంపాట్లు చాలా వరకు స్లోగా జరుగుతున్నాయి. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు మీడియాలు మిక్సింగ్లు తెలుసుకునే ముందు దయచేసి లైక్ చేయడం మర్చిపోద్దండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దండి. మీకు కుడి చేతి పక్కనే లైక్ బటన్ అయితే ఉంటుంది, అలాగే ఎడమ చేతి పక్కన సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది. మీరు లైక్ చేయడం మర్చిపోదండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోదండి. ఎగ్జాక్ట్గా ఏడు గంటల వరకు ఆల్రెడీ ఇన్ఫర్మేషన్ అనేది ఐదు గంటల యాభై నిమిషాలకే వచ్చింది, కానీ వీడియో అనేది కొంచెం లేట్గా చేస్తేనే బాగుంటుంది ఉద్దేశంతో నేను కొంచెం వీడియో అనేది లేట్గానే చేస్తున్నాను. సో నెట్తో పోల్చుకుంటే ధర అయితే తగ్గింది, వేలంపాట్లు స్లోగా జరుగుతున్నాయి. ఇంక సూపర్ టాపుల విషయం మాట్లాడుకుంటే నాలుగు డెబ్బై రూపాయలు సూపర్ టాపు. నిన్న ఐదు యాభై రూపాయలు సూపర్ టాప్ అంటే ఐదు యాభై ఐదు అరవై అంటే ప్రస్తుతానికైతే నాలుగు డెబ్బై రూపాయలు. మంచి క్లాస్ ఐటాలన్నీ ప్రస్తుతానికైతే మూడు డెబ్బై ఇంకా మూడు ఎనభై తొంభై నాలుగు పది ఇరవై ముప్పై నలభై యాభై అరవై డెబ్బై నాలుగు వందల డెబ్బై రూపాయల వరకు క్లాసు. ఇంకా మీడియాలో ఏమన్నా ఉంటే ప్రస్తుతానికి అయితే రెండు యాభై ఇంకా మూడు యాభై రూపాయల వరకు మీడియాలో మార్కెట్ అయితే డౌన్గా ఉంది. నెట్తో పోల్చుకుంటే ధర కూడా తగ్గింది. ఈవెన్ కలికిరి మార్కెట్ కూడా ఇదే సీనే ప్రస్తుతానికి అయితే రిపీట్ అవుతుంది. కలికిరి మార్కెట్లో కూడా ఇంకా డౌన్గా నడుస్తుంది. మార్కెట్లో వచ్చేసి ప్రస్తుతానికైతే ఉదయం మార్కెట్లు చాలా వరకు స్లోగా ఉన్నాయి. ఇంకా మదనపల్లి కూడా ఇదే రేంజ్లో ఉంటుంది చూడాలి. ఎందుకంటే దిగుమతులు ఏం పెరగ పెరగలేదు కానీ వేలంపాట్లు మాత్రం స్లోగా ఉన్నాయి. నిన్న మొలకల చెరువు కూడా తర్వాత ఏడు వందల ఇరవై రూపాయల వరకు మార్కెట్ జరిగింది. మరి ఈరోజు మదనపల్లి మళ్ళీ సాయంత్రం మొలకల చెరువు ఎలా ఉంటాయో చూడాలి. మీకు ఎవరికైనా సిగ్నేచర్ పైప్ అలాగే మల్చింగ్ పేపర్కి సంబంధించి మీకు ఏమైనా కట్టలు కావాలనుకుంటే పైన స్క్రీన్ మీద కనిపించే నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి డబుల్ హోల్ ఉంటుంది, దాదాపు తొమ్మిది వందల మీటర్లు వస్తుంది, పద్నాలుగు వందలు, కేవలం పద్నాలుగు వందలు మాత్రమే. టైంపాస్ కాల్స్ మాత్రం చేయొద్దండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నాయి కదా, అవి కావాలనుకుంటే ఆ నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్లు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. ప్రస్తుతానికి మాత్రం అప్డేట్ అయితే ఇది. ఈ తర్వాత ఇంతకు మించి వేరే మార్కెట్.